విశాఖ మేయర్ పీఠం కైవసం తర్వాత కూటమి నేతలు సంబరాలు చేసుకున్నారు. పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి వేడుకలు నిర్వహించారు. భారీ గజమాలతో మేయర్ అభ్యర్థిని సత్కరించారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. విశాఖను అభివృద్ధికి చిరునామాగా తీర్చిదిద్దుతామని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పారు.
నరేంద్ర మోడీ నాయకత్వం, పల్లా శ్రీనివాస్ నాయకత్వం.
విశాఖపట్నాన్ని మంచిగా సర్వతోముఖ అభివృద్ధి చేయడానికి వినియోగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా గడిచిన 4 సంవత్సరాలుగా ఈ జీవీఎంసీని ఇష్టానుసారం దోచుకుని అభివృద్ధిని విఘాతం కల్పించి ఎక్కడా కూడా మనం ఏదైతే ఇది స్మార్ట్ సిటీ అనుకుంటున్నామో ఆ లక్ష్యాలు చేరుకోకుండా గత 4 సంవత్సరాలు వీరు తీరు మనం చూసాం. కానీ ఇప్పుడు ఏదైతే మనం స్మార్ట్ సిటీ కింద కాన్సెప్ట్ తీసుకొచ్చామో ఆ స్మార్ట్ సిటీ కాన్సెప్ట్ అన్ని కూడా ముందు తీసుకొచ్చి ఈ దేశంలోనే అభివృద్ధి చెందినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ గా విశాఖపట్నాన్ని తీర్చిదిద్దుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.